హాయ్ అందరికీ నమస్తే. ఇవాల్టి కథ కుటుంబ ప్రేమ. సిరిసిల్ల అనే చిన్న పట్టణంలో రమేష్ కుటుంబం ఉండేది. రమేష్ భార్య పేరు సరోజ. రమేష్ సరోజలకు ఇద్దరు పిల్లలు, అను, అర్జున్. అనుకి పది సంవత్సరాలు, అర్జున్కి ఏడు సంవత్సరాలు. రమేష్ సరోజ తమ పిల్లలతో కలిసి సంతోషంగా జీవించేవారు. వారి ఇల్లంతా కూడా ఎప్పుడూ చిన్న చిన్న నవ్వులు, చిన్న చిన్న గొడవలు, పెద్ద ప్రేమతో నిండిపోయి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సరోజ వంటగదిలో వేడి వేడి ఇడ్లీలు చేస్తూ ఉండగా అను పాఠశాల బ్యాగు రెడీ చేసుకుంటూ తమ్ముడికి కూడా సహాయం చేసేది. అర్జున్ మాత్రం ఆడుకునే బొమ్మల్ని వదిలి రెడీ అయ్యేవాడు కాదు. లాస్ట్ మినిట్లో మాత్రమే వచ్చి రెడీ అయ్యేవాడు. వాళ్ళమ్మ ఇడ్లీలు చేసి పిల్లలిద్దరికి కూడా పెట్టేది. పిల్లలిద్దరూ కూడా చక్కగా తిని రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళేవారు. తర్వాత లంచ్ బాక్స్లోకి భోజనం కర్రీ రెడీ చేసి లంచ్ బాక్సులు కూడా ప్రిపేర్ చేసి పిల్లలకైతే ఇచ్చేది. రమేష్ కూర్చొని ఇద్దరు పిల్లలకు, నువ్వు అర్జున్ని చూసుకుంటే మంచి అక్కవవుతావు, నువ్వు అమ్మా నాన్న మాట వింటే మంచి అబ్బాయి అవుతావని తన పిల్లలతో రమేష్ మాట్లాడుతూ ఉంటాడు. ఒకరోజు ఏమైందంటే, ఒక శనివారం ఉదయం కుటుంబం అంతా సమీప పార్కుకు వెళ్ళారు. ఫ్యామిలీ అందరూ కలిసి పార్కు దగ్గరికి వెళ్ళారు. అక్కడ పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. చాలాసేపు బాగానే ఆడుకున్నారు. కానీ అక్కడ పిల్లలు జారుడు బండిపై ఆడుకుంటుండగా అర్జున్ సైడ్ నుంచి కింద పడిపోయాడు. అను వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి తమ్ముణ్ణి లేపి చేతులు దులిపి నీళ్ళు ఇచ్చింది. ఆప్యాయతతో చూసిన ఆ దృశ్యం చూసి రమేష్ సరోజ హృదయం ఆనందంతో నిండిపోయింది. తమ్ముడు పడిపోగానే అక్క చాలా విలవిల్లాడిపోయింది. అదే ఆ అక్క తమ్ముళ్ళ మధ్య ప్రేమ. తర్వాత పిల్లలిద్దరూ ఇంకొద్దిసేపు పార్కులో అయితే ఆడుకున్నారు. అందరూ కలిసి ఇంటికైతే వస్తారు. రమేష్, రమేష్ భార్య, అలానే అను, అర్జున్ అందరు ఫ్యామిలీ మొత్తం కలిసి ఇంటికి వచ్చిన తర్వాత రమేష్ పిల్లలతో ఈ విధంగా అంటాడు. కుటుంబం అంతా ఒక సత్యాన్ని గుర్తించారు. అదేంటంటే, ఇంటికి వచ్చాక రమేష్ సీరియస్గా ఇలా అంటాడు, డబ్బు సంపాదించడం ముఖ్యం, కానీ పిల్లల ప్రేమ, వారి బాధ్యతాభావం ఇదే మనకు నిజమైన సంపద అనగానే సరో సరోజ చిరునవ్వు నవ్వుతుంది. అను, అర్జున్ మీరెప్పుడూ కూడా ఇలానే ప్రేమగా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరికొకరు తోడుగా ఉండాలని తన తల్లి సరోజ చెప్తుంది. నీతి: ప్రతి కుటుంబంలో చిన్న చిన్న గొడవలు ఉంటాయి, కానీ ప్రేమ, పరస్పర అర్థం చేసుకోవడం, ఒకరికొకరు తోడు అవడం ఇవే ఒక కుటుంబాన్ని మరింత బలంగా చేస్తాయి. ఇదే కుటుంబ ప్రేమ. ఇది ఇవాల్టి కథ. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.